విద్యార్థులకు వేసవి సెలవులు నిన్నటితో ముగిశాయి. నేటి నుంచి పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. కాగా జగనన్న విద్యాకానుక స్థానంలో స్టూడెంట్ కిట్స్ను అధికారులు అందించనున్నారు. నేటి నుంచే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, కిట్లు పంపిణీ చేయనున్నారు. యూనిఫారంతో పాటు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, విద్యా కానుకను పూర్తి స్థాయిలో అందించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. వాస్తవానికి బుధవారం నుంచే పాఠశాలలు ప్రారంభం కావాల్సి ఉంది. కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకుని ఒక్కరోజు ఆలస్యంగా పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. నేడు పాఠశాలలు ప్రారంభం కావడంతో విద్యార్థులు ఆసక్తిగా పాఠశాలలకు చేరుకున్నారు. నూతన విద్యా సంవత్సరానికి గాను ఉపాధ్యాయులు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసి విద్యా బోధనను ప్రారంభించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నేటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో విద్యార్థులు పాఠశాలలకు ఆసక్తిగా వస్తున్నారని, విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాలన్నీ ఇప్పటికే పూర్తి చేశామని, నేటి నుంచే విద్యార్థులకు విద్యా బోధనను ప్రారంభించి వారి భవిష్యత్తును బంగారుమయం చేయడానికి పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఈ సంవత్సరం ఇక పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ వారు రానున్న పదవ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే విధంగా ఇప్పటి నుంచే కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా నేడు ప్రభుత్వ పాఠశాలలు సర్వాంగ సుందరంగా ముస్తాబై ఉన్నాయని, విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించవలసిందిగా వారు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్తే. నూతన విద్యా సంవత్సర ప్రారంభోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విద్యార్థులందరికీ. ఈనాడు పాఠశాలలో పునఃప్రారంభమయ్యాయి. పాఠశాలలోని విద్యార్థులందరికీ కావలసినటువంటి వాళ్ళకి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, అలాగే మెటీ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా, యూనిఫామ్ మెటీరియల్స్ అన్నీ కూడాను అందజేయబడ్డాయి. వాటిని ప్రభుత్వ ఆదేశాల మేరకు వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి విద్యార్థులు టెన్త్ క్లాస్ విద్యార్థుల్లో ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఫస్ట్ మార్క్స్తో నైంటీ ఫోర్ పర్సెంట్తో స్కూల్ ఫస్ట్ రావడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరికీ కూడాను మంచి మార్క్స్తో పాస్ అయినందుకు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళని ప్రోత్సహించి మంచి ఉత్తీర్ణత శాతాన్ని తెచ్చినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి కూడాను వారికి అభినందన తెలియజేస్తున్నాను. అలాగే లాస్ట్ ఇయర్ ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్స్లో కూడా ఎనిమిది మంది విద్యార్థులు ర్యాంక్ సాధించుకోవడం జరిగింది. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడాను ఈ ప్రారంభమైన రోజు నుంచే విద్యార్థులలో రెడీనెస్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తూ విద్యార్థుల్ని చదువు పట్ల ఇంట్రెస్ట్ కలిగించడం, అలాగే పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సంబంధించినటువంటి వారోత్సవాలను కూడా విద్యార్థుల చేత చేయిస్తూ ఆ కార్యక్రమాలతో daily day by day by day కార్యక్రమాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడాను టెన్త్ క్లాసులో మంచి హైయెస్ట్ మార్క్స్తోనూ హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణ శాతం తీసుకొచ్చేలాగా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి విద్యార్థుల అడ్మిషన్స్, న్యూ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. కాబట్టి తొందరగా అడ్మిషన్స్ చేయవలసిన వారందరూ కూడాను తొందరగా అడ్మిషన్లు తీసుకోవాల్సిందిగా ఈ దీని ప్ర ఇప్పుడు ఉన్నటువంటి ఆరు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు సరిపడేటువంటి బుక్స్ అండ్ ఫ్రీ బుక్స్, అలాగే యూనిఫామ్స్ అన్నీ కూడా అందజేయబడినవి. విద్యార్థులకు స్కూల్ కిట్ అందరికి కూడాను అదే ప్రభుత్వ ఆదేశాల మేరకు అందించబడుతుంది. అలాగే విద్యార్థులకు పిఎం పోషణ, గోరుముద్ద కార్యక్రమం కూడాను విద్యార్థులకు నిరంతరము అది అందించబడుతుందని తల్లిదండ్రులు గ్రహించాలి. కాబట్టి విద్యార్థులు తల్లిదండ్రులు పిల్లలందరినీ ప్రభుత్వ బడుల్లో చేర్పించడం ద్వారా వారి యొక్క సర్వతోముఖ సర్వతోముఖ అభివృద్ధికి తోడ్పడగలరని కోరుకుంటూ అందరినీ అడ్మిషన్స్కు ఈ.